Hi, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనం మెడికేషన్స్ గురించి తెలుసుకోబోతున్నాము, అసలు diabetes గురించి. యాక్చువల్గా డాక్టర్ గారు ఏమంటున్నారంటే, diabetes అన్నది ఎలాంటి మెడికేషన్స్ లేకుండా కేవలం మనం షుగర్ లెవెల్స్ని తగ్గించుకోవచ్చు అంటున్నారు. ఎలా నార్మలైజ్ చేసుకోవాలన్న దాని గురించి చెప్తానన్నారు DR.S.A.Kumar గారు, న్యాచురల్ స్పెషలిస్ట్. నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే. Yeah, fine, good.
Okay Sir, ఇప్పుడు మీరు మెడికేషన్స్కి సంబంధించి చెప్పారు, diabetes అన్నది మనము కేవలం షుగర్ లెవెల్స్ని నార్మల్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ మెడికేషన్స్ వల్ల అని అన్నారు.
Yes.
అసలు అది ఎలా సాధ్యం sir?
Yeah, it is because diabetes is a lifestyle disorder. Okay.
Okay.
So lifestyle మనకు నార్మల్ లైఫ్ స్టైల్ ఎప్పుడైనా మనిషికి మారిపోతే ఆ తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిసార్డర్స్ అన్నీ వస్తాయి.
అవును sir.
So diabetes also is one of that. Okay. So ఇప్పుడు ఈ డయాబెటీస్కి మనం నార్మల్ వేలో తగ్గించాలంటే again we have to come back to the natural lifestyle.
Okay.
Okay. So ఎప్పుడైనా మనం అగైన్ రివర్స్ చేసేసామనుకో, మోడర్నైజేషన్కు మనం పక్కన పెట్టేసి టోటల్గా లైఫ్ స్టైల్కు మనం న్యాచురాలిటీకు తీసుకొస్తే ఆటోమేటికల్లీ అగైన్ ఏమవుతుందంటే diabetes కూడా రివర్స్ అయిపోతుంది.
Okay.
Okay. So that is what is generally happening in the human body.
Yes sir.
And <clears throat> దానిలో సపోజ్ let us సే ఒకరికి షుగర్ ఆల్రెడీ వచ్చేసింది.
అవును సార్.
ఓకే, వచ్చేసిన తర్వాత మనం చూడాలి ఏంటంటే three things are very important అక్కడ. ఒకటి ఏంటంటే ఒకరికి స్లీప్ ప్యాటర్న్ కరెక్ట్ ఉండాలి, ఒకరికి ఎక్సర్సైజ్ కరెక్ట్ ఉండాలి on daily basis, and food pattern also correct ఉండాలి.
ఓకే. Okay.
Okay, So this three ప్యాటర్న్కు మనం డివైడ్ చేసి ఎప్పుడైనా మనము పర్ డే డైలీ బేసిస్లో మనం ఇది కరెక్ట్గా పాటించామనుకో, automatically we can reverse the diabetes.
Oh yes. Okay.
Yeah, only with the food.
Only with ఫుడ్తోనే మీరు 3 డేస్లో తగ్గిస్తానంటున్నారు.
Yes.
అసలు how is it possible అని చెప్పి.
Yeah, it is because see, diabetes మనకు ఎందుకు వస్తుంది మనం చూడాలి.
అసలు ఎందుకు వస్తుంది sir?
Okay, first thing I tell you, like ఎప్పుడైనా షుగర్ కన్జంప్షన్ మనకు పెరిగిపోయింది అనుకో మన బాడీలో, Glucose consumption ఎప్పుడైనా పెరిగిపోయిందంటే అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా the person will become diabetic.
Yes sir. Okay.
Okay, so ఈ గ్లూకోజ్ లెవెల్ మనకు పెరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఏ టైప్ ఆహారం మనం తీసుకోవాలి. Okay, so that is important there.
Yes sir. Okay.
Okay, and ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఒకరు డయాబెటిక్ అయిపోయారంటే అప్పుడు ఏమవుతుందంటే అక్కడి నుంచి ఫస్ట్ అతను బయటపడాలి, తర్వాత he can maintain the normal lifestyle.
Yes sir.
Okay, so డయాబెటీస్కు normalise చేసి తర్వాత ఒక న్యాచురల్ లైఫ్ స్టైల్కు మనం వచ్చేస్తే ఆ తర్వాత ఏమవుతుందంటే he can lead a correct lifestyle and ఆ తర్వాత వాళ్ళకు అగైన్ రీఅకర్ ఉండదు.
Okay. Okay.
Okay, so this is the total scenario of the diabetes.
Okay.
So మనం నార్మల్ వేలో ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నార్మల్ వేలో మనం డైలీ బేసిస్లో మనం లైఫ్ స్టైల్ మనం ఏమేమి తీసుకుంటున్నామని మనం చూసుకోవాలి ఫస్ట్.
అవును సార్.
ఓకే, పొద్దున లేచిన తర్వాత మనం బ్రష్ చేశాక టీ తాగుతున్నాం.
అవును సార్.
ఓకే, సో టీలో మనకు మినిమం 5 గ్రామ్స్ గ్లూకోజ్ కన్జంప్షన్ జరుగుతుంది.
అవును సార్.
ఓకే,
మరి ఇలాంటి డయాబెటిక్ పేషెంట్స్ ఎలాంటి టీస్ తాగితే మంచిది? ఇప్పుడు గ్రీన్ టీ అని, బ్లాక్ టీ అని, జింజర్ టీ, చాలా types ఉన్నాయి.
yeah, yes, I'm coming to that point.
Okay.
So first let me complete. Okay, so ఒక టీ తాగితే 5 గ్రామ్స్ మనకు గ్లూకోజ్ కన్జంప్షన్ మన బాడీలో ఉంటుంది.
Okay sir. షుగర్. అవును sir.
And if you are taking a plate of idli, దానిలో మనకు మినిమం 40 గ్రామ్స్ మనకు కన్జంప్షన్ ఉంటుంది నాలుగు ఇడ్లీ తీసుకుంటే.
ఓకే.
ఓకే, లేకపోతే రెండు దోశ తీసుకున్న హరి కూడా 40 గ్రామ్స్ ఉంటాయి. Okay, and if you come to lunch, లంచ్కు వచ్చేసరికి మినిమం 300 గ్రామ్స్ మనకు గ్లూకోజ్ yes, because we're eating rice, we're eating different type.
గ్లూకోజ్ ఉంటుందా sir? How sir? రైస్లో కూడా Glucose అన్నది ఉంటుందా?
100%. Yes.
Okay.
So that is the next pattern. The third pattern is our lunch and dinner. Sorry, dinner. Okay, so డిన్నర్కి వచ్చేసరికి కూడా సపోజ్ మీరు again you are taking a full plate of rice, so దానిలో కూడా మనకు గ్లూకోజ్ కన్జంప్షన్ ఉంటుంది again.
అగైన్.
So total let us say 3 plus 3 plus ఇక్కడ around 50. Okay, so total around 650 grams glucose consumption per day మనకు జరుగుతుంది మన బాడీలో.
ఓకే.
ఓకే, బట్ మనం ఒకటి అక్కడ చూడాల్సింది ఏంటంటే మన బాడీ రిక్వైర్మెంట్ ఎంత. మన బాడీలో జనరల్లీ ఒక అడల్ట్ హ్యూమన్ బాడీలో డైలీ బేసిస్లో షుగర్ కన్జంప్షన్ ఎంత ఉండాలి అని మనం చూసుకోవాల్సిన విషయం.
ఎస్ సార్, అది నిజమే.
సో ఒక అడల్ట్ బాడీలో 5 లీటర్స్ జనరల్గా బ్లడ్ ఉంటుంది.
Yes sir.
So each లీటర్కు మనకు ఓన్లీ 1 గ్రామ్ కావాలి. Okay, glucose only 1 gram కావాలి per day.
1 gram ఏం కావాలి? 1 gram. Okay.
Okay, so 5 litres ఉంటే మనకు ఎన్ని గ్రామ్స్ కావాలి? ఓన్లీ 5 గ్రామ్స్ కావాలి. ఓకేనా?
Yes.
Per day 5 grams only కావాలి మన బాడీకి. బట్ మనం ఎంత తీసుకుంటున్నాం? 650 grams we are consuming.
ఎక్కువ గ్రామ్స్ తీసుకుంటున్నాం.
Okay, let us come to the point like okay, మనం ఎంత అన్ని తీసుకున్న తర్వాత ఎప్పుడైనా మనం స్టూల్ పాస్ చేస్తున్నాం అండ్ యూరిన్ పాస్ చేస్తున్నాం, లేకపోతే we are doing somewhat around 1 hour exercise. Okay, దీనివల్ల కూడా సో దగ్గర దగ్గర మనకు ఎక్సర్సైజ్ 1 అవర్ చేస్తే అరౌండ్ 15 గ్రామ్స్ తగ్గుతుంది అక్కడ. Okay, and stool and urine ద్వారా అక్కడ కూడా ఆవరేజ్గా మనం చూస్తే అరౌండ్ 30 గ్రామ్స్ పర్ డే తగ్గుతుంది.
Okay. ఓకే.
ఓకే, బట్ అక్కడ ఏమవుతుందంటే ఈ రెండు మాత్రం చేస్తే మనకు సరిపోదు. ఓకే, ఆ తర్వాత ఏమవుతుందంటే rest of the glucose which is already intake జరుగుతుంది మన బాడీలో, దాని పరిస్థితి ఏంటి, మనం అది చూసుకోవాలి.
ఓకే. అవును sir. అది ఖచ్చితంగా చూడాలి.
So that generally extra glucose generally moves in the body. Okay, బాడీలో మూవ్ అవుతూనే ఉంటాయి పొద్దున నుంచి సాయంత్రం వరకు, Because blood circulation మనకు జరుగుతుంది.
Yes sir.
సో అది టోటల్గా మనకు మూమెంట్లో ఉంటుంది అనమాట. సో that glucose ఎప్పుడైనా సరే మన బాడీలో, let us say it is stuck in the prostate.
Okay.
So వాళ్ళకు ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ వచ్చేస్తాయి. లేకపోతే ఎప్పుడైనా సరే సపోజ్ ఈ ఫ్లెష్లు మనకు ఎక్కడైనా డిపాజిట్ అయిందంటే ఫ్లెష్లు మనకు ఓబేసిటీ పెరుగుతుంది. So will become obese.
Okay.
Okay, so and apart from that, suppose it is getting stuck in the brain somewhere, బ్రెయిన్లో కూడా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది కదా అక్కడ.
బ్రెయిన్‌లో కూడా. అవును సార్.
ఓకే, సో ఎక్కడైనా స్టక్ అయితే it will become brain tumor.
ఓకే. హుహు.
Okay, and if it is stuck in the kidney, it will become a kidney stone.
okay. Kidney stone.
Okay, so like this different types
Diabetes ఉన్నాయి.
of problems రూపంలో ఇది మన శరీరంలో కనపడతాయి. But the main cause is the higher level of glucose consumption.
okay.
So ఇది మనం తగ్గించాలి.
హుహు.
మనం ఇది తగ్గించాలంటే మనం ఏం చేయాలి?
ఓకే. హ్మ్.
That is very important.
అవును సార్.
సో అక్కడ మనం చేయాల్సింది ఏంటంటే డైరెక్ట్లీ మనం ఈ హయ్యర్ లెవెల్ ఆఫ్ గ్లూకోజ్కు మనం మినిమైజ్ చేయాలి.
హ్మ్.
We have to reduce the glucose intake per day.
హ్మ్. Yes sir.
So అప్పుడు ఏమవుతుందంటే షుగర్ లెవెల్ మనం బాడీలో పెరగదు, మనకు గ్లూకోజ్ కన్జంప్షన్ ఎక్కువ ఉండదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆటోమేటికలీ అన్ని నార్మల్గా ఒకరు కన్జంప్షన్ చేస్తే వాళ్ళకు డిజీజెస్ ఎక్కువగా రాదు.
హ్మ్. మన బాడీ కూడా మంచిగా ఫంక్షన్ అవుతది.
ఓకే, Yes, okay.
డిసీజెస్ రావు. okay.
So దానిలో మనం చూడాల్సింది ఏంటంటే ఏమేమి ఐటమ్స్ మనం తింటే మనకు నార్మల్ డైలీ లైఫ్లో మనకు గ్లూకోజ్ కన్జంప్షన్ ఉండదు.
హ్మ్. హ్మ్.
So the main item is the millet.
Okay. Millets.
Yes, okay.
హ్మ్.
So you take any millet out of 5 different types of millet.
Okay.
దాని నుంచి మనం ఎనీ మిలెట్ తీసుకోవచ్చు, లేకపోతే రెండు సెలెక్ట్ చేయొచ్చు.
ఓకే.
లైక్ ఒకటి అండుకొరాలు, ఇంకొకటి కూరాలు.
హ్మ్. హ్మ్.
Okay, so this looks like this only. This is okay.
okay.
So అండుకొరాలు అనుకోండి, అండుకొరాలు మనము ఓన్లీ తీసుకొని డైరెక్ట్లీ మనం కన్జంప్షన్ చేస్తే కూడా సరిపోదు.
హ్మ్. హ్మ్.
There is a procedure how to prepare it.
okay.
So first మనం ఏం చేయాలంటే we have to take as per our requirement.
Okay.
Suppose ఒక కప్ మీరు తీసుకున్నారంటే ఒక కప్లో మీరు 6 cups water మనం యాడ్ చేయాలి.
హ్మ్.
యాడ్ చేసి we have to soak it for minimum 6 to 7 hours.
ఓకే. Okay.
6 to 7 hours మనము నానబెట్టేసిన తర్వాత అది ప్రిపేర్ చేయాలి.
హుహు.
అప్పుడు మాత్రం కరెక్ట్ మనకు కన్జంప్షన్ జరుగుతుంది అన్నమాట.
ఓకే.
ఓకే, because దానిలో ఉన్న ఫైబర్స్ అన్నీ ఎలాబరేట్ అవుతుంది.
హ్మ్.
ఓకే, ఎస్.
ఆ మిల్క్‌లోకొచ్చేస్తాయి. ఓకే.
సో అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటికలీ మన శరీరంకి వచ్చేసరికి that fiber is very much helpful for the diabetes patient.
హ్మ్. హుహు.
And fiber ఎక్కువ ఉంది, Fibre ఎక్కువ ఉంది, దానివల్ల షుగర్ లెవెల్ తగ్గుతుంది.
It reduces the sugar levels.
That is one.
హ్మ్.
Second thing ఏంటంటే దానిలో ఉన్న Calorie consumption total nil అని అనుకోవచ్చు. It is very less, అంటే లేనట్టే లెక్క అనమాట.
Okay. Okay.
ఓకేనా? సో షుగర్ పెరగడం అవకాశం లేనే లేదు. That is number one.
Okay.
Number two is fruits and vegetables. Okay, పచ్చి కూరగాయలు like carrot, beetroot and different types of పచ్చి కూరగాయలు, టమాటో తీసుకోవచ్చు, లేకపోతే కీరా తీసుకోవచ్చు.
ఓకే.
ఇది అన్నీ మనము పచ్చిగా తింటేనే అప్పుడు మాత్రం దానిలో షుగర్ ఉండదు.
Okay.
But once you are boiling it, then the medicinal property మారిపోతుంది.
అందులో ఉన్న vitamins అన్నీ పోతాయి.
ఓకే, సో అందుకని అది మనం పచ్చిగా తినాలి. Okay, that is number two. Number three is fruits. Generally modern మెడిసిన్లో all the doctors they say that you should not eat fruits, లేకపోతే తింటే ఎప్పుడు ఒకటే తినండి అని చెప్తారు.
Okay. Yes sir.
But it's nothing like that. Here if you are coming to naturopathy, you can eat any number of fruits and your sugar will not increase at all.
Okay.
ఇది మీరు టెస్ట్ చేయొచ్చు, మీరు డాక్టర్కు అడగాల్సిన అవసరం లేదు.
సార్, చాలా మంది ఎలా అంటే ఇప్పుడు diabetes పేషెంట్స్ ఏమంటారంటే మాకు డాక్టర్ గారు ఈ మ్యాంగో తినొద్దన్నారు, గోంగూర తినొద్దన్నారు, ఇట్లా అంటుంటారు. ఇది ఎంతవరకు correct sir?
It is nothing at all like that. మీరు మ్యాంగో తినొచ్చు, బనానా తినొచ్చు, ఏదైనా ఫ్రూట్స్ మీరు తినొచ్చు. ఓకే, అండ్ ఇది తినిన తర్వాత ఒకరికి షుగర్ పెరుగుతుందా లేదా అని that is a question mark.
Yes sir.
అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే మన దగ్గర మనం ఒక గ్లూకోమీటర్ కొనుక్కొని పెట్టుకోవాలి.
Okay.
Okay, it just it is coming for 500 rupees. Okay, you should not depend on the lab people.
Yes sir.
Okay, మనము స్వయంగా మనం టెస్ట్ చేయాలి, షుగర్ టెస్ట్ చేయాలి. పొద్దున ఒకసారి మీరు ఫాస్టింగ్లో టెస్ట్ చేయండి. అండ్ అగైన్ టిఫిన్ చేసిన తర్వాత after 1 hour, 1 to 1.5 hour తర్వాత ఇంకొకసారి మీరు చేయండి. బ్లడ్ టెస్ట్ చేస్తే మీకు తెలిసిపోతుంది షుగర్ ఎంత ఉంది.
Okay. Okay.
And eat the plenty of fruits. Banana మీరు పొట్ట నిండి తినండి, మామిడి పండు పొట్ట నిండి తినండి.
Okay.
ఆ తర్వాత after 1.5 hour you see the sugar level.
Okay.
Okay, so మీకు తెలిసిపోతుంది దానిలో. మీరు ఎవరికి అడగాల్సిన అవసరం లేదు. డాక్టర్ చెప్పిన ప్రకారంగా అయితే వాళ్ళ they are giving some medicines, దాన్ని బట్టి వాళ్ళు చెప్తున్నారు. Okay, but it's not true.
Yes sir.
But ఇది ఓన్లీ ఫ్రూట్స్ తినేసి మనం కూర్చొని పోతే సరిపోదు, ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండాలి.
Okay.
Minimum ఒకరికి 1 అవర్ ఎక్సర్సైజ్ ఉండాలి.
ఈ డయాబెటిక్స్ పేషెంట్స్ మాత్రమే 1 అవర్ ఎక్సర్సైజ్ చేస్తే చాలంటారు.
ఎస్, 1 అవర్ డెఫినెట్లీ ఉండాలి పర్ డే.
Okay.
ఓకేనా? అండ్ దాంతో పాటు I will tell you formal diet pattern.
Formal diet pattern.
Yes, so ఆ డయట్ ప్యాటర్న్ ఒకరు ఫాలో అయితే they can cure the diabetes within 3 days of time.
Okay. Okay.
Yes, so అది ఎలా అని చెప్తాను.
Okay sir.
Okay, So దాని గురించి మనం కొన్ని చిన్న చిన్న విషయాలు మనం పాటించాలి.
Sure.
అండ్ మన ఇంట్లో ఉన్న వస్తువులతో మనం అది క్యూర్ చేయొచ్చు. అది ఎలా చేయొచ్చు అంటే, పొద్దున ఒకరు లేచిన తర్వాత ఫస్ట్ బ్రష్ చేశాక They have to consume coconut oil.
Okay sir.
It should be original coconut oil.
Okay.
Okay, ఈ original coconut oil, it may be virgin, లేకపోతే కోల్డ్ ప్రెస్ ఆయిల్ కూడా వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే, మినిమం 15 ml వాళ్ళు కన్జ్యూమ్ చేయాలి అండ్ డైరెక్ట్లీ వాళ్ళు తాగొచ్చు.
ఓకే. Sir, sometimes coconut oil లేకపోతే ఇంకా వేరే ఏ ఆయిల్ యూస్ చేయొచ్చు?
okay, వేరే ఏ ఆయిల్ పనికిరాదు అక్కడ.
Only coconut important.
Only coconut oil.
Okay.
Yes, that is important because coconut oil ఉన్న మెడిసినల్ ప్రాపర్టీ వేరే ఆయిల్ లేదు కాబట్టి మనం కోకోనట్ ఆయిల్ మాత్రం తీసుకోవాలి. And it should be virgin coconut oil, లేకపోతే next option is the cold press.
Okay.
Okay, so ఈ టైప్ ఆయిల్ తీసుకొని మనం డైలీ బేసిస్లో ఎంటీ స్టమక్లో తాగాలి.
Okay.
అండ్ ఆ తర్వాత we should come to the next diet pattern.
Okay.
Okay, next diet pattern is like somebody can take this millet dishes, anything.
Okay.
Okay, like మిల్లెట్లు వాళ్ళ ఉప్మా చేయొచ్చు, వాళ్ళ
జొన్నలతో ఉప్మాలు కూడా చేసుకోవచ్చా?
ఎస్, జొన్నలతో ఉప్మా కూడా చేయొచ్చు.
ఓకే.
అండ్ ఈవెన్ జొన్నలతో మనం దోశ చేయొచ్చు.
Yes sir.
Anything we can prepare. Okay, and దీనిలో మనం చేయాల్సింది ఏంటంటే లైక్ 2 టైమ్స్ డైట్కు మనం వచ్చేయాలి.
Okay. Okay.
Okay, ఒకరు 100 to 100% medicine మానేయాలి అని అనుకుంటే they have to come to this diet pattern.
Okay.
అప్పుడు ఏం చేయాలంటే it is very easy. Like ప్రతిరోజు పొద్దున వాళ్ళకు 50% stomach they have to full with the fruits.
Okay.
Fruits తినాలి. Next 50% they can take any sort of millet dishes, లేకపోతే జొన్న రోటీ, లేకపోతే జొన్న దోశ కూడా తినవచ్చు. ఓకే,
మరి ఈ రాగులతో చేసే అంబలి అంటారు కదా, ఇట్లాంటివి కూడా కన్జ్యూమ్ చేసుకోవచ్చు ఇవి లేకపోతే?
రాగి అంబలు తీసుకోకూడదు, అసలు తీసుకోకూడదు.
ఓకే. ఓన్లీ జొన్న రొట్టె లేదంటే
జొన్న రొట్టి తీసుకోవచ్చు, జొన్న దోశ తీసుకోవచ్చు, లేకపోతే another 5 millets are there. Okay, దానిలో ఏంటంటే అండుకూరలు, కూరలు, సాములు, ఓకే, ఈవెన్ కోడో మిల్లెట్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే.
సో దీనిలో ఎనీథింగ్, యా, ఓకేనా.
కొర్రలు తీసుకోవచ్చు అంటారు బెటర్గా. ఓకే.
సో ఇది అన్నీ తీసుకోవచ్చు. అండ్ దీనిలో కంప్లీట్గా క్యాలరీ లెవెల్ is zero కాబట్టి మీరు ఇది అన్ని కన్జంప్షన్ చేయొచ్చు. And fiber level is very high.
Okay.
Okay, so important for the diabetic patient.
Fiber is important to get weight loss అంటారు.
Yes.
Okay.
So it is not the question of weight loss, it will reduce the sugar level in the body.
Yes.
Okay, so it will normalize.
Main content sugar అన్నది తగ్గాలి.
Yes, yeah, ఓకేనా.
ఓకే.
సో diabetes పేషెంట్ షుగర్ తగ్గితే వాళ్ళకు కంఫర్టబుల్ ఉంటుంది, ప్రతిదీ Comfortable ఉంటుంది.
Okay.
సో ఇది ఫస్ట్ తీసుకోవాలి. ఈ డిషెస్ తీసుకున్న తర్వాత మినిమం 8 అవర్స్ గ్యాప్ ఉండాలి.
8 hours gap.
8 hours gap.
Okay.
Okay, so ప్రతి ఒక్కరికి క్వశ్చన్ ఏముంటుందంటే, అరే మనం 3 టైమ్స్ తింటున్నాం, ఇప్పుడు 2 టైమ్స్ మనం ఓన్లీ 2 టైమ్స్ తినాలి అండ్ 8 అవర్స్ గ్యాప్ ఉండాలంటే ఎలా అవుతుంది, నాకు ఏమైనా చక్కెర వస్తుందేమో, నేను వీక్ అయిపోతానేమో, పడిపోతానేమో అని ఉంటుంది.
అవును సార్. ఇలాంటి డౌట్స్ కన్ఫర్మ్ ఖచ్చితంగా ఉంటాయి అందరికి.
But nothing will happen, I will tell you, because I have seen many people in my clinical practice and చాలామంది ఇప్పుడు క్యూర్ అయ్యారు. Lakhs of people, they are following my diet.
Okay. Okay.
Okay, so and they are permanently cure without medicine.
Okay.
ఎలా ఉంది? సో మనం 8 అవర్స్ గ్యాప్ ఇవ్వాలి, ఖచ్చితంగా 8 అవర్స్ గ్యాప్ ఉండాలి.
Great.
8 అవర్స్లో మీరు ఇంకా 7.5 అవర్స్కు మీరు తినేసారంటే అయినా సరే కూడా మీకు కంట్రోల్ కాదు షుగర్.
Okay. 8 hours కంపల్సరీగా ఉండాలి.
yeah, ఖచ్చితంగా ఉండాలి. Okay, that is number one. The number two, first 2 to 3 days వాళ్ళకు ఒకవేళ ఆకలి అయితే ఆకలి అవుతుంది. అది అందరూ కాదు, కొంతమందికి అవుతుంది.
ఓకే.
సో ఆకలి వేసినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ type water bottle we have to take 1 litre water bottle and కంప్లీట్గా తాగాలి. మనం అప్పుడు పార్ట్స్లో తాగకూడదు, పూర్తిగా ఒకేసారి తాగేయాలి.
ఓకే.
తాగేస్తే అప్పుడు ఏమవుతుంది, ఆకలి కంట్రోల్ అవుతుంది అండ్ వాళ్ళకు డిహైడ్రేషన్ నుంచి వాళ్ళు బయటపడతారు. అండ్ వాళ్ళకు higher level of water intake ఉన్నప్పుడు they will feel more energetic.
Okay. ఈ 8 అవర్స్‌లో ఆ 1 లీటర్ వాటర్ తాగితే చాలంటారా?
No, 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 it's not like that. Actually ఈ 1 లీటర్ వాటర్ ఎప్పుడైనా ఆకలి అయినప్పుడు మాత్రం ఎస్ కన్జ్యూమ్ చేయాలి.
ఆకలైనప్పుడు ఒకటే వాటర్ అనేది కన్జ్యూమ్ చేసుకుంటే చాలంటారు.
That is one. Apart from that, ఆ 8 అవర్స్ లోపల వాళ్ళు కంప్లీట్గా వాటర్ తాగొచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు, నో ప్రాబ్లం.
ఓకే.
బట్ ఈ 8 అవర్స్ గ్యాప్లో వేరే ఏం తీసుకోకూడదు. అండ్ గ్రీన్ టీ తీసుకోవచ్చు, బ్లాక్ టీ కూడా వాళ్ళు తీసుకోవచ్చు, బ్లాక్ Coffee కూడా తీసుకోవచ్చు.
ఓన్లీ వాటరే తీసుకోవాలి. Okay. Okay.
Not along with milk, no butter milk, no మజ్జిగ, no juice, nothing.
Okay.
So it should be completely empty. Only tea పరంగా అయితే okay, they can consume it.
Okay.
Okay, so ఈ 8 అవర్స్ ఎలా మెయింటైన్ చేయాలి? అగైన్ నెక్స్ట్ టైం ఫుడ్ వాళ్ళకు బిఫోర్ సన్సెట్ వాళ్ళు తీసుకోవాలి. That is very important because sun has got the relation with the pancreas.
Okay.
Okay, so pancreas will become dull after the sunset. Okay, pancreas the function తగ్గిపోతుంది మనకు జనరల్గా సన్సెట్ తర్వాత.
Okay. సన్‌సెట్ తర్వాత.
అందుకని వాళ్ళ తర్వాత ఇన్ కేస్ డయాబెటిక్ పేషెంట్ ఈ టైపు ఫుడ్ తీసుకోవడం కానీ లేకపోతే వేరే ఏమైనా తినడం కానీ జరిగితే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు diabetes కంట్రోల్ అవ్వదు. యా, సో అప్పుడు ఫ్లక్చుయేషన్ చూపిస్తుంది.
Okay.
Okay, so they have to eat food before the sunset or that sort of schedule they have to make.
Okay.
Okay, and morning తినిన తర్వాత 8 అవర్స్ గ్యాప్ ఇవ్వాలి. Next food should be before the sunset.
Okay.
ఇది మాత్రం వాళ్ళు పాటించారంటే 100 to 100% వాళ్ళకు షుగర్ లెవెల్ 3 డేస్లో మాత్రమే కంట్రోల్ అయిపోతాయి.
ఓకే.
ఓకే,
సార్, ఇంకా ఈ డైట్ అన్నది చిన్న పిల్లలు కూడా ఏమైనా యూజ్ అవుతుందా?
చిన్న పిల్లలు కూడా తినచ్చు, ప్రతి ఒక్కరు.
చాలా మందికి చిన్న పిల్లలు కూడా diabetes వస్తున్నాయని చెప్పి మన వ్యూవర్స్‌లో ఒకరు మాకు కమెంట్ పెట్టారు.
Yes, exactly.
so, అందుకని అడుగుతున్నా.
Yeah, I tell you one thing, but As far as child is concern, చిన్న పిల్లలు అయితే వాళ్ళ గురించి ప్రాపర్ కన్సల్టేషన్ కావాలి, and they can come to my clinic.
Okay.
My clinic is located in Gandhamguda. So అక్కడికి వచ్చి నాతో పర్సనల్ కన్సల్టేషన్ తీసుకొని వాళ్ళ గురించి in case if it is required, then I will suggest some sort of natural medicines.
Okay.
లేకపోతే వాళ్ళకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కూడా నాతో వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడచ్చు. My phone number will be there on the screen.
Okay.
Okay, so they can clarify their doubts by calling me.
Okay sir. Sir, ఇంకొకటి క్వశ్చన్స్ కూడా అడగమని చెప్పారు. ఇప్పుడు చాలా మంది డయాబెటిక్స్ తో సమస్యతో బాధపడుతున్న వాళ్ళు రిఫైన్డ్ ఆయిల్స్ కానీ డైరీ ప్రోడక్ట్స్ కానీ ఏమైనా యూస్ చేయొచ్చా అని అడుగుతున్నారు.
Yes, exactly. Yes, it's a very interesting question. మంచి క్వశ్చన్ మీరు అడిగారు. యాక్చువల్లీ డైరీ ప్రొడక్ట్స్ కంప్లీట్గా ఆపేయాలి. Okay, and milk and milk made products except butter milk and curd, ఈ రెండు అయితే తీసుకోవచ్చు, మిగిలినది అన్నీ ఆపేయాలి.
మిల్క్ ఇవేం తీసుకో?
మిల్క్ది ఏ వస్తువులు తినకూడదు.
మరి oils sir?
Oils is not made of milk.
అది కదా, రిఫైన్డ్ ఆయిల్స్ కూడా అడిగాను కదా నేను.
రిఫైన్డ్ ఆయిల్ మనం ఆపేయాలి. అదే నేను చెప్తున్నాను కదా. ఒకటి ఏంటంటే రిఫైన్డ్ ఆయిల్, ఇంకొకటి ఏంటంటే గోధుమ made items. Okay, refined oil మనము నార్మల్గా యూజ్ చేయొచ్చు, but not in higher quantity. Because diabetes పేషెంట్కు ఎప్పుడైనా హైయర్ క్వాంటిటీలో ఆయిల్ కన్జంప్షన్ ఉంటే వాళ్ళకు డైజెషన్ సరిగా అవ్వదు. డైజెషన్ అవ్వకపోతే అగైన్ వాళ్ళకు డిఫికల్టీస్ ఉంటాయి, పొట్ట నొప్పి ఉంటుంది, again they will feel constipation, all these problems will come. So అందుకని వాళ్ళకు ఏంటంటే తక్కువ ఆయిల్ యూజ్ చేయొచ్చు, no problem. And better to use virgin oil లేకపోతే కోల్డ్ ప్రెస్ ఆయిల్. ఓకే.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ కొర్రలు అన్నవి, జొన్నలు అన్నవి తీసుకోవచ్చు, ఈ డైట్ మెయింటైన్ చేస్తే మంచిది అంటున్నారు. మరి ఇంకా ఏమైనా ఉన్నాయా సార్ నా డైట్ ప్లాన్స్ వీళ్ళు?
జనరల్గా దీనిలో ఈ నేను ఏదేది తినకూడదు అని చెప్పాను, ఇది పాటించాలి. That is number one.
మరి ఇన్సులిన్ తీసుకుంటుంటారు చాలా మంది డయాబెటిక్ పేషెంట్స్, మరి అలాంటి వాళ్ళు ఈ డైట్ ఫాలో అవ్వచ్చా, తీసుకోవచ్చా?
ఈ డయట్ తీసుకుంటే వాళ్ళకు ఇన్సులిన్ తీసుకోవడం అవసరం ఉండదు. Yes, anybody is coming to this diet pattern, they can stop the insulin immediately from the day one. లేకపోతే ఏమవుతుందంటే, సపోజ్ వాళ్ళ ఇన్సులిన్ తీసుకుంటున్నారు లేకపోతే టాబ్లెట్స్ తీసుకుంటున్నారు, వాళ్ళకి ఏమవుతుందంటే షుగర్ లెవెల్ డౌన్ అవి వాళ్ళు ఎక్కడైనా పడిపోతారు. So that be risky factor. మనం అంత రిస్క్కు వెళ్ళకూడదు. So they can stop immediately that insulin or this like tablets, whatever they are consuming on daily basis. అది మొత్తం వాళ్ళ ఆపేయాలి. ఆపేసి ఈ డయట్ ప్యాటర్న్కి వస్తే వాళ్ళ బాడీ will revitalize.
తొందరగా క్యూర్ అవుతుంది.
రీవిటలైజ్ అవుతుంది అండ్ వాళ్ళకు బ్లడ్ షుగర్ లెవెల్ ఆటోమేటికల్లీ వాళ్ళకు నార్మలైజ్ అవుతుంది. ఓకే, అండ్ వాళ్ళకు ఇబ్బంది ఏమి ఉండదు. లేకపోతే నా డైట్ ప్యాటర్న్ ఫాలో అయిన తర్వాత ఇన్ కేస్ వాళ్ళ టాబ్లెట్స్ కానీ ఇన్సులిన్ కానీ వాళ్ళు తీసుకోవడం మొదలు పెడితే వాళ్ళకు ఏమవుతుందంటే ఎక్కడైనా కళ్ళు తిరిగి వాళ్ళు పడిపోతారు. Again that be risky factor.
okay. అంటే చేస్తే పూర్తిగా ఒకదాని మీదే తీసుకొని శ్రద్ధగా చేస్తే బెటర్ అంటారు.
Yes.
Okay, food items.
Okay, so ఈ టైప్ డయట్ తీసుకోవాలి. అండ్ తీసుకోలేని విషయం క్లియర్ కట్ నేను చెప్పడం ఏంటంటే, ఒకటి పాలు అండ్ పాలు తయారయ్యే ఐటమ్స్, అది ఒకటి. రెండోది గోధుమలు తయారయ్యే items, anything, maybe bread or maybe bun, maybe any sort of like upma or like గోధుమలు తయారయ్యే ఐటమ్స్, ఏ ఐటమ్స్ అయినా సరే కంప్లీట్గా మానేయాలి.
Okay. Okay. Okay.
Okay, and refined oil కొంచెం అయితే తీసుకోవచ్చు, doesn't matter.
ఎక్కువ తీసుకోకూడదు, జస్ట్ ఒక బ్యాలెన్స్డ్ విధంగా తీసుకుంటే మంచిది అంటారు.
Yes.
Okay.
And second time food తీసుకోకముందే మళ్ళీ కొంచెం వెజిటేబుల్, రా వెజిటేబుల్స్ తినేసి మళ్ళీ సెకండ్ టైం ఫుడ్ తీసుకోవాలి.
Okay.
Yes, so only this much. ఇది చాలా చిన్న విషయం. మైన్యూట్ Correction ఒకరు చేశారంటే వాళ్ళు కంప్లీట్గా diabetes నుంచి బయటపడతారు.
Yes sir.
అండ్ ఇన్ కేస్ వాళ్ళకు బీపీ ఉన్నా సరే, బీపీ కూడా వాళ్ళకు తగ్గుతుంది దీని ద్వారా.
Okay.
ఈ డైట్ ప్యాటర్న్కి వస్తే బీపీ కూడా నార్మలైజ్ అవుతుంది.
Okay.
Because I'm getting lot of message and my WhatsApp generally, and they are giving their figures like, "Sir, 2 days back I followed and I got this much of sugar level now.
Okay.
And 2 days back I have checked my BP, it was like this, and today it is like this." So I'm getting daily, I'm getting number of messages.
Okay.
Okay, and apart from that నా పేషెంట్ చాలా మంది ఉన్నారు. సో <clears throat> భయపడాల్సిన అవసరం లేదు. Only thing, you to stop the medicines.
Okay.
Yes. Okay, so this is the only thing for total things.
Fine sir.
And దానిలో ఒకటి సపోజ్ ఏమవుతుందంటే, diabetes వచ్చేసిన తర్వాత జనరల్గా వాళ్ళకు నర్వస్ సిస్టమ్ బాగా డౌన్ అయిపోతుంది.
అవును సార్, ఎందుకని అలాగా?
ఓకే, సో నర్వస్ సిస్టమ్ ఈ షుగర్ పెరగడం వల్ల వాళ్ళ బాడీలో ఎప్పుడైనా గ్లూకోజ్ లెవెల్ హైయర్ లెవెల్కు వచ్చేస్తే అప్పుడు ఈ నర్వస్ సిస్టమ్కు డ్యామేజ్ చేస్తాయి అన్నమాట.
Okay.
So that is so dangerous. అందుకని వాళ్ళు ఏం చేయాలంటే, they have to take this. This is actually the beetroot juice.
Beetroot.
Okay, so they can consume on daily basis, daily one glass before food in the empty stomach.
Okay.
ఓకేనా? సో ఆ టైప్ వాళ్ళు తీసుకోవచ్చు. సో డెఫినెట్గా
సో రాగానే ఈ జ్యూస్ అన్నది తీసుకుంటే వాళ్ళు మంచిది అంటారు.
మంచిది. అండ్ దానిలో ఏం కలపకూడదు.
ఓకే.
Like we should not add sugar or honey or milk, nothing.
okay. Okay.
<coughs> Only we have to prepare with the only water. And వాటర్తో ప్రిపేర్ చేసి మనం డైరెక్ట్లీ ఎంప్టీ స్టమక్లో తీసుకోవాలి. ఓకే, అండ్ కొంతమందికి ఏమవుతుందంటే ఈ బీట్రూట్ జ్యూస్ తీసుకుంటే కొంచెం నౌసియాలకు అనిపిస్తుంది slightly.
ఓకే. Okay.
Okay, if that is the case, వాళ్ళు ఏం చేయాలంటే వాటర్ కొంచెం ఎక్కువ డైల్యూట్ చేసి వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే, క్వాంటిటీ తగ్గించి వాటర్ డైల్యూట్ చేసి వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే. Okay.
In spite of one glass, they can take half glass. So అప్పుడు సెటరేట్ అవుతుంది.
Okay.
ఓకే, yeah, thank you.
చాలా బాగా చెప్పారు sir, చక్కటి information మాకు ఇచ్చారు మా ప్రేక్షకులకి.
Yes. Yes.
So ఇది వ్యూవర్స్ ఇవాల్టి వీడియో చూసారు కదా, జొన్నల వల్ల మనకి ఎలాంటి యూజెస్ ఉన్నాయో, అండ్ దాంతోపాటు అది లేకపోతే కొర్రలు కూడా యూస్ చేయొచ్చని మనకి డాక్టర్ గారు చెప్పారు. బీట్రూట్ జ్యూస్ అనేది కూడా చాలా మంచిది, ఇది కూడా పచ్చిగానే జ్యూస్ అనేది తీసుకుంటే చాలా మంచిది అంటున్నారు, మంచి benefit for diabetic patients. So ఇది ఇవాల్టి వీడియో, మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Cube TV. Bye bye, signing off me Fatima.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.